అపోస్తుల కార్యములు పద్నాలుగవ అధ్యాయం పదిహేడవ వాక్య భాగాన్ని చదువుకుందాం. అయినను దేవుడు ఆకాశములో నుండి వర్షమును ఫలవంతములైన ఋతువులను దయచేయుచు ఆహారం అనుగ్రహించుచు ఉల్లాసముతో మీ హృదయములను నింపుచున్నాడు. చూడండి, చక్కని మాట. మనకు కావలసినవన్నీ దయచేసి, మనకు కావలసినవన్నీ సమకూర్చి మనం ఉల్లాసంగా ఉండాలని మన హృదయములను ఉల్లాసంతో నింపుతున్నాడు ఆయన. ఇంకెందుకు బాధ, ఇంకెందుకు అనాలోచనలు? మరొకసారి చెప్తున్నా, ఉల్లాసంతో నింపబడండి. రోజైన నీ హృదయాన్ని ఉల్లాసంతో నింపుతున్నాడు. యేసయ్య ద్వారా నీ హృదయాన్ని ఉల్లాసంతో నింపుకో, సంతోషంతో నింపుకో. జీవితానికి చాలా అవసరమైనది. సంతోష వస్త్రం నీకుంటే ఆరోగ్యదాయకం. ఉల్లాస వస్త్రం, సంతోష వస్త్రం.